లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ నుండి ఆపాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, కనీస వేతనం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండో తేదీన సార్వత్రిక సమ్మె జరుగుతున్నది. ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ వెంకటగిరి ప్రాంతంలో ఉండేటటువంటి సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు, రైతు కూలీ సంఘం తదితర కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. పట్టణ పురవీధుల్లో ఈ ఈ యొక్క బైక్ ర్యాలీ జరుగుతున్నది. ఈ బైక్ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి. అసలు సమ్మె ఎందుకు ఈ కార్మిక సంఘాలు సమ్మె చేస్తున్నాయనే దానికి సంబంధించి చూసినప్పుడు ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాన్ని, ప్రజా వ్యతిరేక విధానాన్ని, రైతు వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి నాలుగు లేబర్ కోడ్ని తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏ రూపంలో తీసుకొచ్చిందంటే ఇరవై గతంలో పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల సారాంశం గతంలో ఇరవై ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు కార్మికులకు మేలు చేసుకునే మేలు చేసేటటువంటి చట్టాలు, సంఘం పెట్టుకునేటటువంటి హక్కు గత గత చట్టాల్లో ఉంది, సమ్మె చేసేటటువంటి హక్కు గత చట్టాల్లో ఉంది. కనీస వేతనాల చట్టం ప్రకారం పెరిగిన దానికి అనుగుణంగా జీతాలు పెరగడం కోసం, జీతాలు పెంపుదల కోసం పోరాటం చేసేటటువంటి హక్కు ఆ చట్టాల్లో ఉంది. లేబర్ కోడ్లు వస్తే దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గం అంతా కూడా కట్టు బానిసలుగా మారిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ కార్మిక ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాన్ని, కార్మికులకు నష్టం చేసేటటువంటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె జరుగుతున్నది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అంబానీ, అదానీ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్లకి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అప్పగిస్తా ఉంది, ప్రైవేటీకరణ చేసేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ నుండి ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతా ఉంది. అట్లాగే ఈ రోజు ధరలు చూసినప్పుడు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ రోజు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీసం ముప్పై వేల రూపాయలు లేని కుటుంబం గడవదు. కాబట్టి ముప్పై వేల రూపాయలు పెంచాలి, కనీస వేతనం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతుంది. అట్లాగే ఈరోజు అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్స్, వివోఏలు, ఆర్పీలు తదితర రంగాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్స్ అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతుంది. కాబట్టి ఆ సమ్మెను జయప్రదం చేయని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అలాగే రైతులు ఉన్నారు. రైతు పండించినటువంటి పంటకి ఈరోజు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు. కాబట్టి రైతు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది. అలాగే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పాత చట్టాన్ని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా, ఈ యొక్క సమ్మె జరుగుతుంది. ప్రధానంగా యావత్ కార్మిక వర్గానికి నష్టం చేకూర్చేటటువంటి లేబర్ కోడ్ని వెంటనే రద్దు చేయాలి. కాబట్టి ఏప్రిల్ నెల నుండి ఈ లేబర్ కోడ్ అమలు జరగబోతా ఉన్నాయి. ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గం కట్టు బానిసలుగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం, ప్రజానికం అందరూ కూడా ఏకమై, రైతాంగం అందరూ కూడా ఏకమై ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలి. రాబోయే కాలంలో నరేంద్ర మోడీ ప్రభు- ప్రభుత్వం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం మీద పెద్ద ఒత్తిడి తీసుకొస్తే ఈ లేబర్ కోడ్ని రద్దు చేసే వరకు పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి, ఆ పద్ధతిలో ప్రజానికం అంతా కలిసి రావాలని చెప్పేసి, స్వచ్ఛందంగా ఈ యొక్క రేపు జరిగే ఫిబ్రవరి పన్నెండవ తేదీ జరిగేటటువంటి సమ్మెకి స్వచ్ఛందంగా మద్దతు తెలియజేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you comrades.